దీప టిఫిన్ బండి దగ్గరికి జ్యోత్స్న వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీపాని చూసి, బాగుంది దీప, చాలా బాగుంది. మా బావని ఎలా ఉండేవాడిని ఎలా చేసేసావు, ఎంత దిగజారేస్తున్నావు మా బావని, రెస్టారెంట్లో మేనేజర్గా ఉండేవాడు, అలాంటిది ఇప్పుడు వెయిటర్ని చేసేసావు కదా మా బావని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప చాలా కోపంగా జ్యోత్స్నని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఎలాంటి వాడిని ఎలా చేసేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ సరే అయిపోయిందా, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ గ్రాని మాత్రం ఆగు ఆగు వెళ్ళిపోతాము, మేము కొన్ని ఫొటోస్ తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవునా, నువ్వు ఫోటోలు తీసుకోవడానికి వచ్చావా, సరే అయితే నాకు ఇలా తీయు అని చెప్పేసి అయితే పోజులు ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ ఆగు ఆగు ఇలా కాదు, ఇప్పుడు ఇది పట్టుకొని తీసుకుంటాను అని చెప్పేసి అయితే పూరీలో బాస్కెట్ పట్టుకొని ఫోటోలు దిగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా చిరాకు పడిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆగు ఆగు ఇప్పుడు నా భార్యతో కలిసి తీయు అని చెప్పేసి అయితే దీపతో కలిపి ఫోటో దిగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. బాగా వచ్చాయి ఫొటోస్, ఇవన్నీ బాగా కడిగించి నీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి పెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ గ్రాని జ్యోత్స్న దగ్గరికి వచ్చి ఏదో పొడి చేస్తాను అని ఇక్కడికి వచ్చావు, ఇప్పుడేంటి మౌనంగా ఉండిపోతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం బావ కళ్ళల్లో ఆ నవ్వుని చూడు, అలాంటి బావ నవ్వుని బావ సంతోషాన్ని ఇంతగా ఎప్పుడూ నేను చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.